R I N L కార్పొరేట్ ఎన్విరాన్‌మెంట్ రెస్పాన్సిబిలిటీ చొరవతో జీవీఎంసీకి వాటర్ ట్యాంకర్ను అందజేసింది. గాజువాక జోన్ పరిధి అగనంపూడిలోని వాటర్ పంప్ హౌస్లో జరిగిన కార్యక్రమంలో నిర్వాసిత కాలనీలో తాగునీటి సరఫరా కోసం ఆరు వేల లీటర్ల సామర్థ్యం కలిగిన నీటి ట్యాంకర్ను అందించింది. ఆర్ఐఎన్ఎల్ సీజీఎం సర్వీసెస్ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ట్యాంకర్ తాళాలను జోనల్ కమిషనర్ బి సన్యాసి నాయుడుకు అందజేశారు. స్టీల్ ప్లాంట్కు చెందిన కార్పొరేట్ సంస్థ ఆర్ఐఎన్ఎల్ సమర్పించిన కొత్త వాటర్ ట్యాంకర్ ద్వారా పునరావాస కాలనీలు మరియు గాజువాక మరియు అగనంపూడి ప్రాంతాలలో సుమారు లక్ష మంది నిర్వాసితులకు తాగునీటిని సరఫరా చేయడంలో జీవీఎంసీ దోహదపడుతుందని అన్నారు. స్టీల్ ప్లాంట్ తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ నిరుపేదలకు మరియు వెనకబడిన వారికి సహాయం చేయడానికి ఆర్ఐఎన్ఎల్ కార్పొరేట్ సామాజిక బాధ్యత మరియు కార్పొరేట్ పర్యావరణ బాధ్యత సిఈఆర్ కార్యక్రమాల ద్వారా ఎల్లప్పుడూ ముందంజలో ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ నీటి సరఫరా executive engineer P Kanakarao, A E Rajkumar తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఐఎన్ఎల్ సౌజన్యంతో సుమారు ఇరవై ఎనిమిది లక్షల దాంట్లో ఇరవై లక్షలు సిఎస్ఆర్ రెస్పాన్సిబిలిటీ కింద ఇవ్వడం జరిగింది. ఆ వాటిని ఆ మరలా ఆ, మన సీజీఎం గారు చెప్పినట్టుగా ప్రజలకు డెడికేట్ చేయాలి కాబట్టి వా ఇప్పుడున్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ముందుకు వచ్చి చేసినందుకు ఆ ఆ కార్యక్రమాన్ని చాలా రోజుల నుంచి ఎంతో సంతోషంగా ఇది చేద్దాం సార్ అని చెప్పినటువంటి ఆర్ఐఎన్ఎల్ అధికారులకు, ముఖ్యంగా సీజీఎం గారికి, డీజీఎం గారికి, జీఎం గారికి, ఏజీఎం ఇతర సిబ్బందికి, అలాగే యాజమాన్యానికి కూడా జీవీఎంసీ కమిషనర్ తరఫున మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అలాగే మీరు ఇచ్చినటువంటి వాహనాన్ని ఆ, ఆ ఏరియాలో చూడగానే ఇది ఆర్ఐఎన్ఎల్ యొక్క ఆ, మంచి బాధ్యత అనేది చెప్పుకునే విధంగా.
Spite of our tight financial condition, we are doing this activity and we are we have never left it out this hard hardship conditions also, because it is our responsibility that uh, whatever Visakhapatnam Steel Plant is doing, unless until society is equally coming up and owing what it has taken from the society, the same thing it has returned back to the society. And for that purpose only, we are doing this uh, a small initiative towards uh, our uh, commitment to our uh, corporate social responsibility. Thank you very much. The opportunity given and the cooperation we have got from G V M C. Yeah, and in future also, we are committed.